వెల్కమ్ టు పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామంలో అప్పన్నపేట సహకార సొసైటీ ఆధ్వర్యంలో పిఎం కుసం ద్వారా సోలార్ పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం సర్వే నంబర్ ఒకటి సున్నా ఏడు రెండులో నాలుగు ఎకరాల భూమి కేటాయించి జిల్లా కలెక్టర్ ఆర్డర్ జారీ చేశారు ఆ స్థలంలో ఏళ్ల నాటి నుండి శ్మశాన వాటికగా వాడుకుంటామని పెద్దల ఆనవాళ్లు పోతాయని ఆ సోలార్ పవర్ ప్లాంట్ మాకు వద్దని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా రాఘవాపూర్ గ్రామస్తులు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ చొరవ చూపి సోలార్ పవర్ ప్లాంట్ను వేరే స్థలానికి మార్చాలని కోరారు రాఘపూర్ గ్రామంలో మా రాఘపూర్ గ్రామంలో మాకు తెలియకుండా శ్మశాన వాటికను మొత్తము కొంతమంది వ్యక్తులు కలిసి వందల గోరీలు ఉండే ఇక్కడ వందల బొందలు ఉండే ఇవన్నీ మొత్తము వాళ్ళ ఇష్టారాజ్యంగా తీసిపారేయడం జరిగింది ఇది ఇందుకు మేము వచ్చి నిన్న మధ్యాహ్నము వాళ్ళని అడగడం జరిగింది ఎందుకు ఇదంతా ఎవరు చేస్తారు అంటే మాకు అధికారం ఉన్నది మేము చేస్తాము మాకు చెప్పిరు మాకు అందరితోటి సంబంధాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతురు అది కాకుండా మేము ఏమన్నామంటే ఇది ఇట్లా చేయడం వల్ల పద్ధతి కాదు మాకు రాను రాను శ్మశానం చే పెట్టుకోవడానికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు దీన్ని వెనుకకు తీసుకోవాలి ఆప్ చేయాలి అని చెప్పి మేము గ్రామ సెక్రటరీని కలవడం జరిగింది వారంద వాళ్ళు వచ్చి అడిగిన తర్వాత ఇక్కడ ఆపడం జరిగింది ఇక్కడ ఎన్నో వందల బొందలు తవ్వి ఇదంతా తీసుకుపోయి ఇందులో వెళ్ళిన శవాలను కూడా అక్కడ పారేయడం జరుగుతుంది ఇప్పుడు మీరు కూడా చూసిరు అక్కడ ఒక శవం ఉన్నది దయచేసి ఈ భూమిని మా రాఘపూర్ గ్రామానికి చెందేటట్టు చేయాలి ఈ శ్మశాన వాటిక మాకు ఉండాలి ఎందుకంటే భవిష్యత్తులో ఉన్నోళ్ళు ఉంటారు లేనోళ్ళు ఉంటారు శ్మశానంలా కాలేయడం అనేది ఒక అయితే లేనోళ్ళను కూడా బొందలు పెట్టాల్సి వస్తుంది కొన్ని పద్ధతుల ద్వారా ఎందుకంటే దయచేసి మా శ్మశాన వాటికను మాకే ఉండేటట్టు చేయాలి ఇక్కడ నుండి మీరు ఏదైతే సోలార్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నారో తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టుకోవాలి కానీ మా శ్మశాన వాటికను మాత్రం మీరు ఎలాంటి ఇబ్బందులు పెట్టద్దు ఎలాంటి ఇబ్బందులు పెడితే మేము రాబోయే కాలంలో మీకు తగిన ఇది చేస్తామని చెప్పి తెలియజేస్తున్న రావపూరి రావాపూర్ గ్రామంలో శివారులోని వెయ్యి వెయ్యి డెబ్బై రెండు సర్వే నెంబర్లో గల దరిదాపు ఒక నాలుగైదు ఎకరాల భూమి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి బృందం ఇక్కడ అంత్యక్రియలు బొందలు పెట్టడం జరుగుతుంది ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు సోలార్ ప్లాంట్ అని చెప్పి ఇక్కడ దీన్ని బొందలను తొలగించడం జరుగుతుంది ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా అభివృద్ధి చేస్తూనే మేము అభివృద్ధి చేస్తే మేము మేమే అడ్డుకోము కానీ అభివృద్ధితో పాటు మా రాగపూర్ గ్రామ ప్రజలకు బొంద పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండల్ రాగపూర్ గ్రామంలో శ్మశాన వాటికీ కేటాయించిన ఇక్కడ నాలుగు ఎకరాల భూమిని కొందరు ఈ ప్రభుత్వం వ్యక్తులు అందరూ ఇక్కడ శ్మశానాలు గోర్లని కూలగొట్టి మట్టి అంతా దొంగిలించుకుపోయి మమ్మల్ని ఇక్కడ రాపురి గ్రామంలో రావుపురి రైతులకు ఇబ్బంది పెడుతున్నారు ఈ ప్రభుత్వానికి మరియు మా యొక్క గోడును తెలియజేస్తున్నాము కలెక్టర్ గారికి కూడా మా యొక్క గోడు ఏమో ఏమన్నంటే కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు ఈ గోరీలన్నీ కూడగొట్టమని అంటారు ఈ ప్రభుత్వ మనుషులు దయచేసి ఈ గోరీలన్నీ మాకు ఈ ఈ జాగ అంతా మాకు కేటించిన జాగానంతా ఏ ఏ ప్రభు మాకు అప్ప చెప్పాలని దీంట్లో మళ్ళీ దాంట్లో ఏం పెట్టద్దని కోరుకుంటున్నాం గ్రామంలో ఏదైతే గ్రామస్తులు అన్ని కులాలకు చెందిన ప్రజలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే గత ముప్పై సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఏదైతే వెయ్యి డెబ్బై రెండు సర్వే నెంబర్లో స్మశానాన్ని వాడుకుంటున్నారు ఇక్కడనే బొందలు పెట్టడం ఇక్కడనే కూడా కట్టడం జరుగుతుంది దాన్ని ఈరోజు ప్రభుత్వం సంక్షేమాల పేరుతోని లేకపోతే ఏదైతే సోలార్ ప్లాంట్ పేరుతో దీని అంతా కూడా చదువు చేసి ఏదైతే గ్రామస్తులు కనీసం చెప్పకుండా ఇక్కడ గోరెలు పెట్టుకోవాలంటే హిందువుల సాంప్రదాయం ప్రకారం గూరెలు అనే ఒక దేవాలయంగా మేము భావిస్తాము అట్లాంటిది ఈరోజు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే గోరీలు అన్నిటిని కూడా ఇక్కడ తీసేసి ఇక్కడ అక్కడ ఉన్న బొక్కలు కూడా అస్థిపాంజరాలు కూడా బయటికి పడ్డ పరిస్థితి ఈరోజు పెద్ద రాగపూర్ గ్రామంలో ఉంది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ మేము బొందలు పెట్టుకున్న పరిస్థితి ఉంది మా చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఒక గుర్తింపుగా గోరీలు కట్టుకున్న పరిస్థితి ఉంది దాన్ని ఈరోజు ప్రభుత్వము సంక్షేమం పేరుతోనే ఈరోజు ఈ గోరీలన్నిటిని కూడా ఈ భూమిని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది ఈరోజు ప్రభుత్వం రాగపూర్లో కనీసం వెయ్యి డెబ్బై రెండులో సుమారు వంద ఎకరాల భూమి ఉంటుంది దాంట్లో గొల్ల కుర్మలు కావచ్చు లేకపోతే ఎస్సీలు కావచ్చు లేకపోతే ఇంకా ఇతర ఇతర ఐకేపీ సెంటర్ కావచ్చు లేకపోతే మహిళా సంఘానికి కావచ్చు రైతు వేదిక కావచ్చు ఇట్లా అనేక సంఘ అన్ని అనేక గ్రా అవసరాలకు ప్రభుత్వం వాడుకుంటుంది కానీ ఎక్కడ కూడా గ్రామ ప్రజలు ఎక్కడ కూడా అడ్డు చెప్పలేదు కానీ ఈరోజు శ్మశానం అంటేనే అన్ని వర్గాలకు చెందిన ప్రజలు ఇక్కడ సమాధి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకొని ఇక్కడే సుమారు ఒక యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది వేరొక స్థలంలో మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి కానీ ఇక్కడ ఇదే ఏదైతే మేము అందరం కూడా ఇక్కడ సమాధులు చేసుకుంటున్న పరిస్థితిని దీన్ని మేము వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము లేకపోతే రాగపూర్ గ్రామ ప్రజలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రభుత్వం పైన వ్యతిరేకంగా వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేయడానికి ప్రభుత్వంలో ఉన్న రాగపూర్ గ్రామంలో ఉన్న అందరూ కూడా ముందుకు వస్తారు ఎందుకంటే ఈరోజు శ్మశానం అనేది భూమి లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండేది కానీ ప్రభుత్వ భూమి పుష్కలంగా ఉంది మీకు తెలియకపోతే ప్రభుత్వం సంబంధించిన అధికారులు మీకు ప్రభుత్వ భూమి మీకు ఎక్కడ ఉందో తెలియకపోతే మీరు రాగపూరి గ్రామానికి రాండి నుండి మేమే స్వయంగా మీకు ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంది దాన్ని ఎవరు ఆక్రమించుకున్నారు లేకపోతే ఎక్కడెక్కడ అవసరాలకు ఉంది అవసరాలకు అనుకూలంగా ఎక్కడ ఉందని చెప్పేసి మేమే చూపిస్తాము కానీ మా శ్మశాన వాటిగా జోలికి రావద్దని చెప్పేసి గ్రామ ప్రజలందరి తరఫున కూడా మేము కోరుతున్నాము లేదు మేము ఖచ్చితంగా శ్మశాన వాటికనే భూమిని మేము ప్రభుత్వ అవసరాలకు మేము తీసుకుంటామంటే ఖచ్చితంగా అందరం కూడా మేము వ్యతిరేకిస్తాము మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని దౌర్జన్యాలు చేసినా మీరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఈ శ్మశాన వాటికని మాత్రం మేము వెనక్కి ఇచ్చే పరిస్థితి లేదు ఇక్కడించెలు ఇంకొక దగ్గర పెట్టుకోవడానికి కూడా ఈరోజు ఒక గుంట భూమి లేకపోతే మూడు అడుగుల భూమి కూడా దొరికే పరిస్థితి లేదు ఉన్న భూమిని ఈరోజు కోర్టు కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు కానీ చెప్పేసి ప్రభుత్వ భూమిని మొత్తం కూడా తీసుకున్న పరిస్థితి ఉంది ఇదే గ్రామంలో కనీసం గుంట లేని నిరుపేద కుటుంబం ఉన్నారు వాళ్ళు ఇంటిని నిర్మించుకోవడానికి కనీసం ఒక గుంట భూమి కూడా ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు కానీ ఇక్కడ ఏదైతే రాగపూరి గ్రామంలో ప్రభుత్వ భూమి ఉంది అని చెప్పేసి లాక్కుంటుంది ఓకే మీరు